కోమటి చెరువు ఆ రోజుల్లోనే మన ముఖ్యమంత్రి గారు కోమటి చెరువు గురించి మనం పాటలు రాసుకున్నాం. కోమటి చెరువు అనేది సిద్దిపేట ప్రజలకు ఎన్నో రోజుల కల. ఆ రోజుల్లో మన ముఖ్యమంత్రి గారు కొన్ని గంటల కొద్దీ, కొన్ని రోజుల కొద్దీ ఆ రోజు వారు ఎంతో శ్రమ తీసుకొని ఆ కోమటి చెరువును వెడల్పు చేసుకొని మనకు ఒక దశా దిశనిచ్చారు. ఆ రోజుల్లోనే పాట ఉండేది, కోటి అందాలతో కోమటి చెరువు ముస్తాబవుతుంది, మన సిద్దిపేటకు కానుక కానుందనేటువంటి పాట ఆ రోజుల్లో ముఖ్యమంత్రి గారు రాశారు. ఆ రోజుల్లో వారు రూపకల్పన చేశారు. వారి ఆలోచనకు, వారి కలలకు అనుగుణంగా ఇవాళ కోమటి చెరువును కూడా మనం రూపు రూపుదిద్దుకున్నాం. పట్టణ ప్రజలకు ఆరోగ్యం కోసం ప్రభుత్వ వైద్య కళాశాల, ఇటు ఆ స్వచ్ఛత కోసం అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఉల్లాసం కోసం సాయంత్రం పూట పిల్లలతో బయటకు వెళ్తే అద్భుతమైనటువంటి కోమటి చెరువు కూడా మనం రూపకల్పన చేసుకున్నాం. దానికి ఒక నెక్లెస్ రోడ్డు, దాని చుట్టూ నాలుగు వైపులా కూడా సైకిల్ ట్రాకు, వాకింగ్ ట్రాకు, అదే విధంగా పిల్లలు ఆడుకునే విధంగా ఇంకా కొద్దిపాటి పని పూర్తి చేసుకున్నట్టయితే అది పూర్తి స్థాయిలో జరుగుతుంది వారికి. ఎందుకంటే నాకంటే ముఖ్యమంత్రి గారి కళ్ళల్లోనే ఉంటుంది కోమటి చెరువు. సిద్దిపేటలోని ఇంచు ఇంచు కోమటి చెరువులోని ప్రతి భాగం కూడా వారికి పూర్తి అవగాహన ఉంది. ఈరోజు చాలా సమయం ఇచ్చి ముఖ్యమంత్రి గారు ఆ మన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద ఈ కొన నుంచి ఆ కొన దాకా నడిచి ఆ కోమటి చెరువు అంతా కూడా ముఖ్యమంత్రి గారు చూడడం జరిగింది. మరి దాన్ని కూడా పూర్తి చేయడానికి మీరు పెద్ద మనసుతో కొన్ని నిధులు కేటాయించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈరోజు సిద్దిపేట అనేది అన్ని రకాలుగా ఆ రోజు మీరు ఎట్లయితే సిద్దిపేట చుట్టూ ఒక రింగ్ రోడ్డుకు రూపకల్పన చేస్తే దాన్ని ఈరోజు పూర్తి చేసుకున్నాం. మీరు ఆలోచించిన విధంగా కోమటి చెరువును రూపుదిద్దుకున్నాం. మీరు కలలు కన్న విధంగా ఆకుపచ్చ సిద్దిపేటను తయారు చేసుకుంటా ఉన్నాం. సిద్దిపేటకి ఇవాళ మీ ఆశీర్వాదంతో మరి అన్నీ కూడా ఒకటొకటిగా సమకూరడం జరిగింది. మరి సిద్దిపేట ప్రజలు కూడా ఎప్పటికి కూడా మిమ్మల్ని మర్చిపోరు. ఇవాళ అందరం కూడా మనం ఏమనుకున్నాం, ఆ రోజు మీరే అన్నారు, సార్ ఈ రెండు వేల నాలుగు వందల అరవై డబుల్ బెడ్రూమ్ల కాలనీకి మనం కేసీఆర్ నగర్గా నామకరణం చేయాలని చెప్పి మీ అందరు కూడా ఆ రోజు కోరుకుంటే దాన్ని వారి పేరు మీద మనం నామకరణం చేసుకున్నాం. మరి ఇలా చాలా మంచి కార్యక్రమాలు ఈ రోజు వారు సమయం ఇచ్చి రోజంతా కూడా వచ్చి మనను ఆశీర్వదించి దీవించినందుకు మీ అందరి పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి పాదాభివందనం చేసుకుంటూ జై తెలంగాణ. ఇప్పుడు.